ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఆపదాముపహంతారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. హరి ఓం. ద్వాదశ రాశుల వారులలో మేషరాశి వారికి నవంబర్ చివరి వారం అంటే 23వ తేదీ నుండి 30వ తేదీ నవంబర్ వరకు వారఫలానికి స్వాగతము. మేషరాశి వారు ఈ వారము సాహస నిర్ణయాలపై దృష్టి సాధిస్తారు. శరీరానికి గాయమయ్యే సూచనలు కనబడుతున్నాయి. మనోసంకటాలు వదిలేయలేరు. ముఖ్య వ్యవహారాలలో బాధ్యతలు స్వీకరిస్తారు. ప్రతిబంధక నిర్ణయాలు తోసిపుచ్చే సూచనలు కనబడుతున్నాయి. ఆశ్రిత పక్షపాతం పెరుగుతుంది. వ్యాపార, ఉద్యోగ, గృహ నిర్మాణాలలో కీలక నిర్ణయాలు చేపడతారు. ప్రయత్నాలు పూర్తిగా ఫలిస్తాయి. రుణభారం కూడా కొంచెం పెరిగే సూచనలు కనబడుతున్నాయి. ఈ వారము మీరు ఊహలలో కొంత కాలవ్యాపనం కూడా చేస్తారు. అధికారులచే ఒత్తిడి పెరుగుతుంది. మనస్తాపము కూడా అధికము కనబడే సూచనలు కనబడుతున్నాయి. అవివాహితులకు ఈ వారము మీకు అనుకూలత ఉంది. ఇది ఈ వార ఫలితాలు మేషరాశి వారికి. వచ్చే వారం మళ్ళీ కలుసుకుందాము. నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః.